ఈరోజు ముఖ్యంగా మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం గత ఒక ఐదారు రోజులకు మునుపు గారు నా మీద కొన్ని వ్యక్తిగత విమర్శలు చేయడం జరిగింది ఆయన ఆయనకు నేను తిరుగు ధీటుగా చెప్పడం ఒకటే ఒక గ్రామ పంచాయతీలో వార్డ్ నెంబర్లు ఉంటారు ఆ వార్డు నెంబర్కి నీ స్థాయి ఎక్కువ ఎందుకంటే నువ్వు స్థాయి గురించి మాట్లాడినావు గ్రామ పంచాయతీలో వార్డ్ నెంబర్కు నీ స్థాయి ఎక్కువ కానీ మా పెద్ద ఆయన రాజకీయ భిక్ష పెట్టి నీకు చాలామంది ఒత్తిళ్లతో రికమెండేషన్లు చేయించుకుంటే నువ్వు నీకు బీఫామ్ ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ కింద నీకు ఇరవై మూడో వార్డు కౌన్సిలర్గా నీ భార్యను క్యాండిడేట్ చేసి గెలిపించుకోవడం జరిగింది అది నీకు తెలుసు కదా ఇంకొకటి ఇడుపులపాయలో తమలపాకులో చైర్మన్ గారి కూతురు మూడు లక్షలు డబ్బులు పెట్టి ఇచ్చింది నేను కూడా తీసుకున్నాను నువ్వు తీసుకోలేదా అన్నావు నేను తీసుకోలేదని చెప్పి మీడియా మీడియా మూర్ఖంగా కానీ ఎక్కడన్నా బహిరంగంగా కానీ ఎక్కడన్నా చెప్పానా నువ్వు విన్నావా తీసుకోలేదని ఏమైనా చెప్పానా నువ్వే చెప్పావు కదా తీసుకున్నావని తీసుకున్నావు అందరం తీసుకున్నాం ఎందుకు తీసుకున్నాం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది ఏ కారణం చేత తీసుకోవాల్సి వచ్చింది మాచనూరు చంద్ర గారిని మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకోవడానికి మనిషికి మూడు లక్షల రూపాయలు అక్కడ ఇడుపులపై తీసుకోవాల్సి వచ్చింది అంతే కదా ఆయన దగ్గర మనం వడ్డీకి తీసుకోలే లేదా చేతి బదులు తీసుకోలే మరి ఏ విధంగా నువ్వు ఆకులు పెట్టి ఆకులు పెట్టించిన దానికి కారణం ఏంది ఆయన్ను మనం మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకోవడానికి ఓకేనా రెండోది సరే మేమంతా మూడు లక్షల డబ్బులు తీసుకున్నాం మాతో పాటు నువ్వు కూడా తీసుకున్నావు మరి మేము తీసుకోకుండా మాజునూరు చంద్రగారు అంటాం మడి నువ్వు స్వయానా నువ్వే ఉంటూ దగ్గరగా గత కొద్ది కొద్ది మా ఒక మాసం ఒక మాసం మాసం రెండు మాసాల వ్యవస్థ ఇంచుమించు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తాడేపల్లి దగ్గరికి వెళ్ళేటప్పుడు మేము పర్సనల్ రిక్వెస్ట్ చేసుకుంటే మా పెద్ద శ్రీ శెట్టిపల్లి రఘురామ గారు మాజీ ఎమ్మెల్యే గారిని పర్సనల్ రిక్వెస్ట్ చేసుకొని మా కౌన్సిలర్స్ను మా కోఆప్షన్లను మా వై ఇన్ఛార్జ్లను మమ్మల్ని తీసుకువెళ్ళి అక్కడ కలిపాయా మమ్మల్ని కలపండి సార్ ఏదో అందరు ఫోటో దిగాలని చెప్పి ఆశపడుతున్నారని చెప్పి అడిగితే అప్పటికప్పుడు ఆయన అపాయింట్మెంట్ తీసుకొని మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అక్కడ కలిపినాడు ఆ రోజు కూడా నీకు నేను ఫోన్ చేసినా ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ లిఫ్ట్ చేసినావు లిఫ్ట్ చేసి ఒక గంటలో చెప్తా అని తర్వాత ఫోన్ లిఫ్ట్ చేయలే కానీ నీకు దగ్గరగా ఉండే వ్యక్తితో రాత్రి పదకొండున్నరకు నువ్వు మరికొంతమంది ఒక హోటల్లో బోన్ చేస్తూ ఆ హోటల్ నుంచి బయటకు వచ్చి నీకు సన్నిహితంగా ఉండే వ్యక్తితో ఫోన్ చేసి చెప్పినావు నేను చైర్మన్ దగ్గర నా అబ్బాయి గర్ల్ వెళ్తా అంటే నా ఇబ్బందులు నాకు ఉన్నాయి నేను డబ్బు తీసుకునే చైర్మన్ గారి దగ్గర ఆ డబ్బు ఒక్కర్లో పెట్టించాడు ఆయన నేను పెద్ద ఆయన అరికాలు నాకినా అన్నావు నేను కాదు అరికాలు నాకేది నువ్వు అరికాలు నాకి మళ్ళీ చైర్మన్ గారి దగ్గర చైర్మన్ గారి దగ్గర రెండోసారి డబ్బులు తీసుకొని తాడేపల్లికి మా ఇంటర్మీడి రాకుండా నువ్వు ఏ బీఫామ్ మీద గెలిచినావు ఏ పార్టీకి కట్టుబడి ఉండాల పార్టీ కార్యక్రమాలు కార్యక్రమాలు రాకుండా పార్టీకి దూరంగా ఉంటూ మరి అంత నువ్వు పార్టీకి దూరంగా ఉండాలనుకుంటే పార్టీకి రాజీనామా చేయి ఆయన హుందాగా చేసినాడు ఎవరు మున్సిపల్ చైర్మన్ ఏం చేసినారు పార్టీకి పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసినారు మరి నువ్వు ఎందుకు చేయడంలే సరే నీకు రాజీనామా చేయమని చెప్పేది నాకు నాకు అవసరం లేదు చెప్తే అని చెప్పాలి కదా మరి వచ్చి పెద్దాని దగ్గర వస్తాడావా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటాడావా అది లేదు ఇది లేదు పార్టీకి దూరంగా ఉంటూ మళ్ళీ పార్టీలో ఉండే వ్యక్తుల్ని పార్టీలో ఉండే క్యాడర్ను నీ స్థాయి ఇది నీ స్థాయి నీ స్థాయి ఏంది ఇప్పుడే చెప్పిన నీ స్థాయి నేను గుర్తుపెట్టుకో నువ్వు నాకు మాట్లాడించిన స్థాయిని ఇది కాదు మరి ఎవరి అరికాలు నాకి మళ్ళీ రెండోసారి డబ్బులు తీసుకొని ఎవరి వెంట ఉండేది నీకే తెలుసు నీ ఆత్మసాక్షిని అడుగు నీ ఆత్మసాక్షిని అడుగు నీ గుండెలు చేసుకొని నీకే తెలుస్తుంది ఓకేనా ఇంకోటి నువ్వే చెప్పినావు ఎంపీ అవినాష్ రెడ్డి సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు నా భార్యను తీసుకొని రాత్రి తొమ్మిది గంటలకు బురకా వేసుకొని ఇక్కడ నుంచి బైక్లో కూర్చోపెట్టుకుని పెద్ద దగ్గరికి వెళ్ళినా నా వార్డులో నాలుగు కోట్ల వర్క్ జరిగింది దానికి ఏదైనా ఉంటే నాకు కమిషన్ ఇప్పించండి సార్ అని చెప్పి నేను పోయి భంగపోయినా అని మరి ఇదెందుకు అడిగినావు మరి నువ్వు ప్రజలకు సేవ చేయడానికి వచ్చినావా కమిషన్ల కోసం వచ్చినావా అంటే ప్రజలకు సేవ చేశాను కాదా చెప్పాలంటే మైదుగురులో మైదుగురు మున్సిపాలిటీలో ఇరవై నాలుగు వార్డులు ఉన్నాయి ఇరవై నాలుగు ఇరవై నాలుగు వార్డ్లలో ఇరవై మూడు వార్డులకు మించి నీ ఇరవై మూడో వార్డులో ఇంద్రమ్మ కాలనీలో బ్రహ్మాండంగా డెవలప్మెంట్ జరిగింది జరిగిందా లేదా మరి డెవలప్మెంట్ చేసినాక ఆ డెవలప్మెంట్ మీద వర్కులు జరిగినాయి నాకు పర్సెంటేజ్ చెప్పిండి సార్ అని చెప్పి ఎందుకు వెళ్ళినాము మరి రా వీటన్నిటి మీద నువ్వు డబ్బు అడగలేదని కానీ మళ్ళీ రెండోసారి చైర్మన్ గారి దగ్గర డబ్బు తీసుకోలేదని కానీ మసీదులకు వచ్చి ప్రమాణం చేస్తావా ఖురాన్ తీసుకుని ప్రమాణం చేద్దాంరా అని పిలిచినావు కదా ప్రమాణానికి నేనైతే చెప్పలే చైర్మన్ గారి దగ్గర మూడు లక్షలు తీసుకోలే నేను ఇప్పుడు పాలనని చెప్పలే నువ్వే చెప్తాండవు నేను చెప్పినానని ఎక్కడన్నా ఉందా మీడియా మూలకంగా కానీ నేను బహిరంగంగా చెప్పింటే ఎక్కడ ఉంటే పెట్టు నువ్వు చెప్పినావు కదా నిన్న కదా దాని మీద నేను అడుగుతానికి సవాల్ విస్తురుతాడా మసీదులకి రా ఈరోజు శుక్రవారం నువ్వు మసీదుకి వస్తావు నేను మసీదు వస్తావు కదా ఖురాన్ తీసుకునే సిద్ధమా ఇవన్నీ వ్యక్తిగత ఆరోపణలు పక్కన పెట్టి నీ వ్యక్తిగత పనులు చేసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉంది ప్రజలకు సేవ చేసేది నేర్చుకో నమస్కారం